మంచు కుటుంబ తగాదా ఇప్పుడు మరింత పెద్దగా మారింది. మొదట తండ్రి కొడుకు మధ్య, అన్నదమ్ముల మధ్య అనుకున్న గొడవ కాస్త ఇప్పుడు అంతకంతకు పెరుగుతూ వచ్చింది. పోలీస్ కేసులు, బైండోవర్లు, తుపాకుల స్వాధీనం, మీడియా సమావేశాల వరకు వచ్చింది. ముఖ్యంగా ఓ టీవీ రిపోర్టర్పై మోహన్ బాబు దాడి చేయడంతో వివాదం మరింతగా ముదిరింది. జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు వెంటనే ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అంటూ ఆయన ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ సైతం వైద్యులు విడుదల చేశారు. ఆసుపత్రి నుంచి నేడు అంటే డిసెంబర్ 12న డిశ్చార్జ్ అయిన మోహన్ బాబు వెంటనే తాను జర్నలిస్టుపై చేసిన దాడిపై స్పందించారు. 11 నిమిషాల ఆడియో విడుదల చేసిన ఆయన ఏ సందర్భంలో అలా చేయాల్సి వచ్చింది అనేది వివరించే ప్రయత్నం చేశారు. తన కుటుంబ విషయాన్ని మీడియా వారు రచ్చకు ఈడ్చారు. ప్రతి ఇంట్లో ఉండే విషయాలే ఇవి. కొన్నాళ్ల తర్వాత మాకు మేము అంతా బాగానే ఉంటాం. ప్రతి ఇంట్లో ఉండే గొడవలను పట్టుకుని పబ్లిక్ ఇష్యూ మాదిరిగా మీడియాలో కవర్ చేయాలని ప్రయత్నిస్తూ తన ఇంటి ముందు గత 4 రోజులుగా లైవ్ వ్యాన్లు పెట్టుకుని కూర్చున్న జర్నలిస్ట్ పద్ధతిపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. మోహన్ బాబు ఆ ఆడియో బైట్లో మాట్లాడుతూ, ఫ్యామిలీ విషయాల్లో ఇతరులు ఎవరైనా జోక్యం చేసుకోవచ్చా? ఈ విషయాన్ని గురించి ప్రజలు, రాజకీయ నాయకులు ఆలోచించాలి. నా ఇంట్లోకి దూసుకు వచ్చేవారు మీడియావారా? నా ఇంట్లోకి దూసుకుని వచ్చేవారు మీడియావారా? ఇంకా వేరే ఎవరైనా అనే విషయం నాకు తెలియదు. మీడియాను అడ్డు పెట్టుకుని నాపై దాడి చేయాలని ఎవరైనా అనుకోవచ్చు. చీకట్లో జరిగిన ఘర్షణ కావడంతో నేను కొట్టిన దెబ్బ అతడికి తగిలింది. అతడి కుటుంబ సభ్యుల గురించి నేను చాలా ఆలోచించాను. కానీ నా బాధ గురించి ఎవరూ ఆలోచించలేదు. నేను సినిమాల్లో నటిస్తాను తప్ప నిజ జీవితంలో నటించను. ఎప్పుడూ నీతిగా, ధర్మంగా, నిజాయితీగా బతకాలి అన్నదే నా ఆలోచన. గేటు బయట నేను మీడియా వారిపై అసభ్యంగా ప్రవర్తించి ఉంటే, కొట్టి ఉంటే ఖచ్చితంగా నేనే వెళ్లి పోలీసులకు లొంగిపోయేవాణ్ణి. నాపై 50 కేసులు పెట్టుకున్నా పట్టించుకోను. కానీ జర్నలిస్టులు నా కాంపౌండ్లోకి వచ్చారు. నా బిడ్డతో నా ప్రశాంతతను చెడగొట్టారు. మేము ప్రస్తుతం ఉన్న విషయాల గురించి కూర్చొని మాట్లాడుకుంటాం. ఏదో ఒకరోజు మా మధ్య ఉన్న విభేదాలు అన్నీ తొలగిపోతాయని నమ్మకంగా ఉన్నాను. జర్నలిస్టును కొట్టడం తప్పే అయినా నేను ఆ పని ఏ పరిస్థితిలో చేశానో కాస్త అర్థం చేసుకోండి. మీడియా ప్రతినిధిని కొట్టినందుకు చింతిస్తున్నాను. నేను కొట్టింది వాస్తవమే. అప్పుడు ఉన్న పరిస్థితుల గురించి అంతా ఆలోచించాలి అంటూ మోహన్ బాబు విజ్ఞప్తి చేశారు.